Welcome to Star9 News.
Mahashivratri సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆలయంలో స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పణ. లోకనాథం తిరుమల తిరుపతి దేవస్థానం డిప్యూటీ ఈవో మహాశివరాత్రి పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయం తరపున పట్టు వస్త్రాలను సమర్పించారు. ఆలయ అర్చకులు స్వస్తితో స్వాగతం పలుకగా ఈవో వినోద్ రెడ్డి స్వాగతం పలికారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించి ప్రత్యేక పూజలు జరిపించారు. అర్చక స్వాములు వారిని ఆశీర్వదించారు. స్వామివారికి పట్టు వస్త్రాలు శృంగేరి శారదా పీఠం తరపున రాధాకృష్ణ శర్మ స్వామివారికి పట్టు వస్త్రాలతో పాటు రుద్రాక్షమాలను సమర్పించారు. ఆలయ అర్చక స్వాములు ఈవో వినోద్ స్వస్తితో స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అంటే మేము బాగా బాధపడ్డాం, తర్వాత తెలిసే బాగా ఫీల్ అయినాం. అంటే మేము ఇద్దరు బాధపడ్డాం తెలిసినాక. తిరుమల ఇక్కడ నా శిష్యులు, ఇక్కడ నా శిష్యులు అందరికి అందరం.
రైట్. డిప్యూటీ ఈఓ గారు తిరుపతి.
ఇక్కడ
Good name sir?
Lokanath sir.
Lokanatham గారు.
దర్శనం అయితే చూడు.
పేర్లు తీసుకో, పేర్లు తీసుకున్నాం. మొన్న కూడా అక్కడ మన
ఈ 3 రోజులు.
ప్రజల పక్షాన, మా ప్రాంత భక్తుల పక్షాన మరి అక్కడ ఉన్నటువంటి ఆలయ అధికారులకు మా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, డిప్యూటీ DO Lokanath గారు ప్రత్యేకంగా అర్చక బృందంతో, ఇతర భక్త బృందంతో కలిసి మరి వచ్చిన సందర్భం వారు కూడా మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ ఏడుకొండల వెంకటరమణ, ఏడుకొండల శ్రీనివాసులు, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడు వేములవాడ శ్రీ రాజరాజ స్వామి, రాజరాజేశ్వర దేవి సమేత రాజస్వామి ఆశీస్సులు ప్రజలందరికీ అందాలి, అందరూ బాగుండాలి, లోక కళ్యాణం జరగాలి అని ఈ సందర్భంగా ఆ భగవంతుడు ప్రార్థిస్తున్నాను. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ప్రజలకు, భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి మహాశివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం 1998 నుంచి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పట్టు వస్త్రాలు సమర్పించాము. దానికి మంత్రి గారు, ఎమ్మెల్యే విప్ గారు హాజరయ్యి బాగా రిసీవ్ చేసుకొని చేసిన దానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఓం.